మారుమూల గ్రామాలకు తీర్థయాత్ర మరియు దూర ప్రాంతాలకు బస్సులు వేయాలని, అందుకు అనుగుణంగా చరిత్ర కలిగిన వనపర్తి బస్ డిపోలో బస్సుల సంఖ్య పెంచాలంటూ అఖిలపక్ష ఐక్యవేదిక డిమాండ్ చేసింది. ఈరోజు వనపర్తి బస్సు డిపోను సందర్శించిన అఖిలపక్ష ఐక్యవేదిక డిపో మేనేజర్ కి వినతిపత్రం అందజేస్తూ అధ్యక్షుడు సతీష్ యాదవ్ మాట్లాడుతూ, దూర ప్రాంతాలకు, మారుమూల ప్రాంతాలకు మరియు పుణ్యక్షేత్రాలైన యాదగిరిగుట్ట, మంత్రాలయం, శ్రీశైలం, తిరుపతిలకు వెంటనే బస్సులు వేయాలని ఆయన కోరారు. మాజీ ఎమ్మెల్యేల గ్రామాలకు జయరాములు వారి గ్రామం గుమ్మడంకు మరియు బాలకృష్ణయ్య గ్రామం చిట్యాల పెద్దమందడి మీదుగా మహబూబ్నగర్, హైదరాబాద్ బస్సులు నడుపాలని కోరారు. పాత బస్టాండు నిర్మాణం చేయించి మరియు మారుమూల గ్రామాలకు బస్సులు నడపాలని డిమాండ్ చేశారు. స్క్రాప్ బస్సులో స్థానంలో ఇరవై బస్సులు వచ్చాయని, అవి సరిపోక మరో ఇరవై ఐదు బస్సులు డిపోకు అవసరమని వెంటనే తెప్పించాలని ఎమ్మెల్యే మేఘారెడ్డి కలెక్టర్ కి విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో సతీష్ యాదవ్, వెంకటేశ్వర్లు, కొత్త గొల్ల శంకర్, గౌనికాడి యాదయ్య, రాజ్ కుమార్, మన్యం నాయక్, రాము యాదవ్, శివకుమార్, పుట్టపాక బాలు తదితరులు పాల్గొన్నారు.
నమస్తే సరే నమస్తే. ఈరోజు అఖిలపక్ష ఐక్యవేదిక ఆధ్వర్యంలో డిపో మేనేజర్ కలవడం జరిగింది. పాత బస్ స్టాండ్ దగ్గర పాత బస్ స్టాండ్ త్వరగా పనులు చేయాలని, అలాగే ఈ వనపర్తికి వచ్చిన స్క్రాప్ విష దాని స్థానంలో బస్సులు వచ్చాయి. ఆ బస్సులు కొన్ని తీర్థయాత్రలు పోయే దూర ప్రాంతాలకు కానీ, తర్వాత ఇక్కడ గుమ్మడం, పెద్దమందడి, చిట్యాలమైన పెద్దమందడి పెద్దమందడి రూట్ల హైదరాబాదు ఇలాంటి ప్రాంతాల్లో బస్సులు లేని ప్రాంతాల్లో వేయమని మేము డిపో మేనేజర్ గారిని అడిగాము. తర్వాత ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి ఏం చేస్తున్నామంటే, తగినన్ని బస్సులు లేవు, వనపర్తికి బస్సులు తెప్పియాలని మేము కోరుతున్నాము. వనపర్తి డిపోకు ఒకప్పుడు చాలా పేరెన్నిక కన్నా డిపో కాబట్టి బస్సులు తగ్గినవి, స్క్రాప్ పోయిన చాలా వరకు స్క్రాప్ పోయిన బస్సుల స్థానంలో కొత్త బస్సులు వచ్చాయి. కానీ ఇంకా చాలా కావాలి. దాదాపు నూట యాభై నూట అరవై బస్సులు ఉండే డిపోలో ఇప్పుడు అరవై బస్సులకు వచ్చింది. కనుక వెంటనే బస్సులు తెప్పించి అన్ని అన్ని గ్రామాలకు బస్సు సౌకర్యం కల్పించాలని గవర్నమెంట్ మేము కోరుతున్నాము. ధన్యవాదాలు.